హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు మీనా. నేను మహారాష్ట్రలోని అహేరి గ్రామంలో ఉంటాను. ఈరోజు మీకు మునగాకుతో రైస్ తయారు చేయడము చేసి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు: మునిగాకు, పచ్చిమిర్చి, నూనె, ఉప్పు, పసుపు, ఎల్లిపాయలు, జీలకర్ర. మునిగాకు మాత్రం ఒకరోజు ముందు రోజే తెచ్చుకొని ఉంచుకోవాలండి. మరుసటి రోజు అది ఆకులుగా విడిపోతుంది. తర్వాత రోజు అది కడిగి మిక్సీలో వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర కూడా మిక్సీలో వేసుకోవాలండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, పోపు దినుసులు వేసుకొని ఈ మునగాకు మనం ఏదైతే మిక్సీ పట్టుకొని ఉంచామో అది వేసుకొని కొంచెము డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, 2-3 మినిట్స్. ఆ తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికిన అన్నాన్ని అందులో వేసి ఒక 5 నిమిషాలు కలిపి మూత పెట్టి ఉంచితే సరిపోతుందండి. దాన్ని మనము వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కళ్ళ సమస్య ఉన్న వాళ్ళకు కానీ, ఏ విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళకు కానీ, ప్రోటీన్స్ కానీ ఖూబ్ చాలా బాగా పుష్కలంగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.